హలో అండి, welcome back to my channel. It's me Gurusree vlogs. So ఈరోజు వ్లాగ్ స్పెషల్ ఏంటంటే మా బాబు సిక్స్ మంత్స్ కంప్లీట్ అయ్యి సెవెంత్ మంత్లోకి వెళ్తున్నాడు. సో ఏం చేద్దాం అనుకుంటే చిన్న birthday celebrations లాగా sixth month photoshoot and చిన్న కేక్ కటింగ్ కూడా చేద్దామని వ్లాగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో యాక్చువల్లీ వెనక చూస్తున్నారు కదా, ఇంట్లో ఒకటి బ్యాక్ బ్యాక్ డ్రాప్ ఒకటి ఉండే కర్టైన్. సో అది అయితే మనం పెట్టేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ కొంచెం ఇంట్లో కొన్ని paper crafts చేసింది అనమాట మా పాప, కొన్ని ప్రే పేపర్ క్రాఫ్ట్స్ చేసింది.
Craft crafts.
సో అవన్నీ ఇప్పుడు ఇక్కడ మనం కర్టెన్కి అంతా సెట్ చేసేసుకొని డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాము. So let's get start into the video.
Okay, ఇవైతే ఇవైతే నేను చేసిన క్రాఫ్ట్స్ నిన్న నైట్ కొన్ని చేసా, ఈరోజు మార్నింగ్ తొందర లేసి చిన్నవి చేశాను.
సో ఇవి మనము అన్ని డార్క్ కలర్స్ తీసుకున్నా, ఇవి ఇక్కడ మనము ప్లేస్ చేసేసుకున్నాం అనమాట. నెక్స్ట్ కొన్ని బెలూన్స్ అండ్ కొన్ని ఉన్నాయి. సో అవంతా డెకరేషన్ ఒకసారి స్టార్ట్ చేసేద్దాం. ఓకే.
అండ్ ఇప్పటి వరకు నేను మా బాబు పేరు చెప్పలేదు కదా. మా బాబు పేరు ఏంటంటే వెంకట అభయ్ రామ్. సో ఈ celebrations అయితే స్టార్ట్ చేశానన్నమాట. నేను each and every month just photoshoot మాత్రమే చేస్తున్నాను. మంత్ టవల్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టి ఫోటోషూట్ చేశాను. బట్ సిక్స్త్ మంత్ కాబట్టి ఇలా cake cutting plus photoshoot and ఒక వీడియో కూడా చేద్దామనే ఉద్దేశంతో చేశానన్నమాట. ఇవన్నీ నేను ముందు వరకు చేసేదాన్ని కాదు, మా పెద్ద పాప టైంలో ఇవన్నీ లేవు, నేను చేయలేదు కూడా. బట్ ఇప్పుడు జనరేషన్ మారింది కాబట్టి ఇవన్నీ చేసి మెమొరీస్ అన్నీ రీక్రియేట్ చేసుకోవాలి అని చెప్పేసి అండ్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను ఇప్పుడు యూట్యూబ్ కూడా పెట్టాను కాబట్టి ఇవన్నీ మెమొరీస్ ఉంటాయని స్టార్ట్ చేశాను అనమాట.
ఇది ఐడియా ఉందా? ఇది కట్ చేసి మనము ఇది ఇది నాకు చాలా ఇష్టం. ఇది ఎట్లా అంటే సో మనకి ఇట్లా వస్తుంది అనమాట. ఈజీ ఉంది కదా, ఇది బాగుంది కదా, ఇదంటే నాకు చాలా ఇష్టం. ఈజీ అయిపోతుంది దీని పని.
Oh, I'm blowing balloons again.
So ఈ ఇవన్నీ కూడా మనము మెమరీస్ క్రియేట్ చేసుకుంటే ఏంటంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మనమైనా మన పిల్లలైనా చూసుకునేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అండ్ that మనం ఇవన్నీ కూడా సేవ్ చేసి పెట్టుకుంటున్నాము కాబట్టి ఎప్పుడైనా మనం చూసుకోవచ్చు అనమాట. అండ్ ఎంత కష్టపడితే మనము ఏదైనా చేయడానికి అండ్ దాని అవుట్పుట్ వచ్చేసి చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్ ఒక సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది, ఓకే నేను ఇది చేశాను, చాలా బాగుంది అని అనిపిస్తుంది అనమాట. సో చాలా కష్టమైంది డెకరేషన్, ఎందుకంటే ఆ బ్లాక్ దానికి అతుక్కోవట్లేదు ఏవి కూడా.
నేను మా వాడి ఫోటోషూట్ కోసము టవల్ ఆర్డర్ చేశాను. వన్ మంత్స్ టవల్ ఉంటుంది కదా, సో అందులో ఇవి వచ్చాయి నాకు నాకు First crawled, today is the first birthday, smile, ఇలాంటివి ఒక సిక్స్ సిక్స్ సెవెన్ కార్డ్స్ వచ్చాయన్నమాట. సో అయితే ఇందులో ప్రాబ్లం ఏమైపోయిందంటే మనకి సిక్స్ మంత్స్ కార్డు లేదు. సో నేను బర్త్డే ఉంది, today is my first birthday అనే కార్డు ఉంది. ఇది పెట్టి అడ్జస్ట్ చేసేద్దాం ప్రస్తుతానికి. సిక్స్ నెంబర్ అయితే నేను ఆల్రెడీ ఇచ్చేసాను, సిక్స్ నెంబర్ అయితే ఆల్రెడీ ఇచ్చేసాను. సో దాని కింద today is my first birthday అని అయితే ఇది చిన్న కార్డు ఉంది, ఇది మనం ప్లేస్ చేసేసుకుందాం.
సో ఇదండి ఫైనల్ అవుట్పుట్ డెకరేషన్ది. అండ్ లైటింగ్స్ కూడా పెట్టాను. అండ్ కింద మొత్తం టెడీస్ అండ్ టాయ్స్ అన్నీ కూడా పెట్టేశాను అనమాట. సో అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది, డెకరేషన్ అవుట్లుక్ చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడ మా వాడిని తీసుకొచ్చి రెడీ చేశాను అనమాట. అంటే ఆల్రెడీ రెడీ చేశాను, బట్ ఇంకా లాస్ట్లో పిక్స్ తీసుకుందాం కొన్ని కొన్ని అనేసి అక్కడే కూర్చోబెట్టి ఆ టై అవన్నీ కూడా పెడుతున్నాను అనమాట. Thank God ఆ టైంకి మాత్రం అస్సలు క్రాంకీగా లేడు, మంచిగా పడుకొని లేచాడు కాబట్టి మూడ్ మంచిగా ఉంది, అస్సలు ఏడవలేడు అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశాడు.
హలో, చాలు ఇంకా నవ్వడానికి అంత మంచిగా ఇస్తుంది పోదాడు.
ఇంకా ఫైనల్గా ఇక్కడ కేక్ అయితే పెట్టేశాము. అండ్ రెడీగా ఉన్నాడు కేక్ని స్మాష్ చేయడానికైతే. అండ్ అక్కడ టాయ్స్, టెడీస్ అన్నీ ఉండేసరికి కొంచెం బాగా ఎంజాయ్ చేశాడనమాట. అండ్ లైటింగ్స్ కూడా ఉండేసరికి లైట్స్ని బాగా చూస్తూ ఎంజాయ్ చేశాడు. అన్నీ చూస్తున్నాడు, ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం చేస్తున్నారు, అది ఇది అని బాగా చూస్తున్నాడు అనమాట. మేము స్మాషింగ్కి ముందు కొన్ని పిక్స్ తీసుకుందాము, వీడియోస్ తీసుకుందామని మేము చూస్తుంటే తను ఆల్రెడీ వెళ్ళి కేక్లో చేయి పెట్టేశాడు. అస్సలు పైకి మాత్రం సరిగ్గా చూడట్లేదన్నమాట, ఎంత ఫో పిలుస్తున్నా చేస్తున్నా కూడా. ఇంకా లాస్ట్కి వాళ్ళ అక్క వాళ్ళ డాడీ నవ్విస్తే ఇంకా నవ్వుతూ ఉన్నాడు. ఇక్కడ కొంచెం పిక్స్ అన్నీ బాగా వచ్చాయి.
Happy birthday, baby. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, baby.
ఇంక ఇక్కడ కేక్ స్మాష్ చేయమని అయితే వదిలేసామన్నమాట. ఇంకా తను రెడీగా ఉన్నాడు, ఎప్పుడెప్పుడు కేక్ అంతా స్మాష్ చేసేద్దామా అని. అండ్ చేస్తున్నాడు బాగానే, తిందామని తినేస్తున్నాడు కూడా మొత్తము. నేనే ఇంకా దాన్ని కొంచెం దూరం దూరం జరుపుతున్నా, ఎందుకంటే తింటే మళ్ళీ దగ్గు వస్తుంది కదా అని చెప్పేసి నేనే దూరం దూరం జరుపుతున్నా కూడా తన దగ్గరికి లాక్కొని లాక్కొని మరీ కేక్ స్మాష్ చేసేస్తున్నాడు మొత్తము. అసలైతే నేను భయపడ్డాను ఎక్కడ బాగా ఏడుస్తాడో అని చెప్పి, బట్ చాలా హ్యాపీగా ఉన్నాడు, అస్సలు ఏడవలేదన్నమాట. చాలా ఎంజాయ్ చేశాడు తన సిక్స్త్ మంత్ బర్త్డేని, చాలా బాగా ఎంజాయ్ చేశాడు తనైతే.
సో చూసారు కదా, birthday six months birthday cake smash అయితే ఇలా చేసాము, ఏదో చిన్నగా అట్లా. Thank you అండి.
ఇంకా లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను, ఫ్యామిలీ పిక్స్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట, చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much.
Happy birthday, baby. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, baby.